యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. పరలోక రాజ్యము చాలా అద్భుతముగా, చాలా అందముగా ఉంటుందని మనం గత వీడియోలో మనం తెలుసుకున్నాం. ఆ పరలోక రాజ్యము నీ కోసము నా కోసము ఆయన నిర్మించాడు అని మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి ఈ పరలోక రాజ్యానికి ఎవరు వెళ్తారు, ఆ పరలోక రాజ్యములో ఎవరు ఉంటారు అనే విషయాన్ని కనుక మనం చూస్తే ఆయన చెప్తున్నటువంటి మాట చూడండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనము కనుక చూస్తే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. మనం పరలోక రాజ్యము గురించి తెలుసుకుంటున్నప్పుడు ఆ మొదటి విషయంలో మనం తెలుసుకున్నాం, పరలోక రాజ్యము ఎవరిదనంటే అది తండ్రి నివాసం అని చెప్పుకున్నాం కదా. ఆ వచనములో, ఆ యొక్క విషయంలో కూడా ఈ వచనం మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అక్కడ యేసు ప్రభు గారు అంటున్నారు, నా తండ్రి ఇంట అనే మాటను మనం చూడొచ్చు. నిజమే, పరలోక రాజ్యము దేవుని యొక్క ఇల్లు, అది దేవుడు నివాసం ఉండేటువంటి ప్రదేశం. అది అది మొదటిగా మనం తెలుసుకున్నాం. అయితే ఆ పరలోక రాజ్యములనంట అనేకమైన నివాసములు ఉన్నవి అని చెప్పేసి అంటున్నాడు. లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అని అంటున్నాడు. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మను తీసుకొని పోదును అనేటువంటి మాట ప్రభువు మనకు తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మరి పరలోక రాజ్యము ఎవరిది, ఎవరుంటారు అక్కడ అంటే మనందరము కూడా ఒక విషయాన్ని ఆలోచన చేయాలి. పరలోక రాజ్యములో మరి ఎవరు పడితే వారు వెళ్ళడానికి అక్కడ పర్మిషన్ ఉండదు. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి అక్కడ పర్మిషన్ ఉండదు. ఈ భూలోక రాజ్యంలో ఒక దేశమును విడిచి ఇంకొక దేశమునకు వెళ్ళాలనంటే మనకు పాస్పోర్ట్ ఉండాలి. అలాగే ఆ యొక్క దేశము నుంచి మనకు ఇన్విటేషన్ అనగా వీసా కూడా మనకు ఉండాలి. ఈ విధంగా మనకు ఉంటేనే ఆ రాజ్యంలోనికి మనం అర్హులము, ఆ దేశానికి మనం వెళ్ళడానికి మనకు పర్మిషన్ దొరుకుద్ది. అలాగే మామూలుగా తాత్కాలికమైనటువంటి ఈ యొక్క భూలోకంలోనే ఇంతగా మనకు స్ట్రిక్ట్గా ఉంటే, మరి దేవుని యొక్క రాజ్యము అది పరిశుద్ధమైనటువంటిది. ఆ పరిశుద్ధమైన రాజ్యములో అందరూ వెళ్ళడానికి అర్హులనంటే అందరూ వెళ్ళడానికి అర్హులే, అందరూ రావాలి అని దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే మరి అందరూ వెళ్తారా అక్కడికి అని అంటే లేదు లేదు, అందరూ వెళ్ళడానికి అక్కడ కుదరదు. ఎందుకనంటే ఈ లోకంలో క్రీస్తుని అసహించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. క్రీస్తుని అసహించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. క్రీస్తును ప్రేమించే వారు కూడా చాలామంది ఉన్నారు. క్రీస్తు అంటే దేవుడా కాదా అనేటువంటి డౌట్లో కూడా చాలామంది ఉంటూ ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా దేవునికి రాజ్యానికి వెళ్తారా అని అంటే లేదు, వెళ్ళరు. ఎందుకనగా చెప్తున్నాను, గమనించండి. పరలోక రాజ్యము పరిశుద్ధమైనటువంటిది. ఆ పరిశుద్ధమైనటువంటి ప్రదేశంలోనికి అపవిత్రులు వెళ్ళడానికి అర్హులు కారు.
ఆ పరిశుద్ధమైనటువంటి పరలోక రాజ్యంలోనికి వెళ్ళడానికి త్రాగుబోతులకి, పేకాటగాండ్లకి, వ్యభిచారము చేసే వాళ్ళకి, దొంగతనాలు చేసే వాళ్ళకి, నరహత్యలు చేసేటువంటి వాళ్ళకి అక్కడ ఎంట్రీ లేనే లేదు. పరలోక రాజ్యం పరిశుద్ధమైంది కాబట్టి అక్కడికి పరిశుద్ధులు మాత్రమే వెళ్తారు. స్పష్టంగా నేను చెప్తున్నాను, అక్కడ పరిశుద్ధులు మాత్రమే వెళ్తారు, నీతిమంతులు మాత్రమే వెళ్తారు, పవిత్రులు మాత్రమే వెళ్తారు, యథార్థ హృదయము కలిగినటువంటి వారు మాత్రమే అక్కడ అర్హులు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎంతోమంది గొప్ప నాయకులు ఉండొచ్చు, ఎంతోమంది గొప్ప నాయకులు, మంచి వ్యక్తులు మన కంటికి కనిపించి చాలామంది నేను మంచివానని చెప్పుకుంటూ చాలామంది ఉండొచ్చు. కానీ రహస్యంగా చేసేటువంటి పనులను దేవుడు లెక్కిస్తాడు. రహస్యంగా దేవుడు ప్రతి పనిని ఆయన చూస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకనంటే మనుషుల ముందు మనం మంచిగా కనిపించడానికి ఎన్నో గొప్ప పనులు మనం చేస్తాం. అదే మనుషులు వెనకాల నిలబడి ఎన్నో గుంట నక్కల ఆలోచన కలిగి చాలామంది వాళ్ళ కోసం గుంటలు కూడా తవ్వే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వీరు కూడా వెళ్తారా రాజ్యానికనంటే వెళ్ళరు, వెళ్ళరు సుమా. ఎందుకనంటే దేవుని యొక్క రాజ్యము పరిశుద్ధమైనటువంటిది. ఆ వచనములోనే, ఆ అధ్యాయంలోనే మొదటిగా చెప్తున్నాడు, పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనములో, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి అనే వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, క్రీస్తును నమ్మి విశ్వాసముంచు ప్రతివారు కూడా దేవుని యొక్క రాజ్యానికి అర్హులు అని ఈ వచనమును బట్టి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు, మీరు ఆ దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, అలాగే నా యందును కూడా మీరు విశ్వాసం ఉంచండి. నేను ఇందాక చెప్పాను కదా, యేసు ప్రభు దేవుడో దేవుడు కాదేమో అనే ఆలోచన చాలామంది ఉన్నారు. వాళ్ళని గురించి దేవుడు చెప్తున్నాడు, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచారు, నిజమే, కాదంటలేదు. మరి ఆ దేవుడు ఎవరు? ఆ దేవుడు ఎవరంటే నేనే ప్రభువైన యేసుక్రీస్తు వారిని అని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. ఆ వచనంలోనికి కిందికి వెళ్తే తోమా అంటూ ఉంటాడు, అయ్యా మరి ఆ పరలోక రాజ్యంలోకి వెళ్ళడానికి మేము ఎలాగెళ్ళాలో మాకు తెలియదు కదా అని అంటే ఆయన చెప్తున్నటువంటి మాట చూడండి, ఆరో వచనములో యేసు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు అనేటువంటి మాట దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. పరలోక రాజ్యములో దేవుడు ఉంటాడు. పరలోక రాజ్యము తండ్రి స్థానం. అక్కడ ఆ తండ్రి స్థానమునకు మనం వెళ్ళాలి అని అంటే కనుక మనం చేయాల్సినటువంటి విషయం, నీకు ఉన్నటువంటి ఆలోచన ఒక్కటే, యేసు ప్రభు దేవుడా లేకపోతే ఆయన ఎందుకు వచ్చాడని అంటే ఒకటే విషయం, ఆయన నేను దేవుణ్ణి అని ప్రజెంట్ చేసుకోవడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాలనంటే పరిశుద్ధత కావాలి అని చెప్పడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధత లేని మనకి పరిశుద్ధతను ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నాలుగవదిగా పరిశుద్ధులు ఉండేటువంటి స్థానము ఒకటి ఉంది, అక్కడికి మీరు వస్తారు అని దేవుడు స్పష్టంగా చెప్పాడు. ఐదవదిగా తేటగా మనకు తెలియజేసిన విషయం, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఆ నిత్యరాజ్యానికి అర్హుడు అనే వాక్యం తేటగా చెప్తుంది. నువ్వు ఈ లోకంలో ఎంత గొప్పవాడు అయినా ఉండొచ్చు, కానీ నీ వెనకాల నీ పాపము లెక్కేసేటువంటి వాడు ఒకడున్నాడు. నువ్వు మనుషుల ముందు ఎంత గొప్ప కార్యాలను చేసి ఉండొచ్చు, కానీ ఆ గొప్ప కార్యముల కోసం డబ్బు సంపాదించడానికి ఎన్ని అన్యాయపు పనులు చేసి ఉంటావు నువ్వు. కాబట్టి ఈ లోకంలో గొప్పలు తెప్పించుకోవడం కాదు, దేవుని దగ్గర నువ్వు గొప్పవాడిగా ఉండాలనంటే ఆయనను వెంబడించు, అప్పుడు ఆ పరలోక రాజ్యానికి నువ్వు అర్హులు అవుతావు. ఎవరైతే క్రీస్తుని నమ్ముతారో వారు దేవుని యొక్క రాజ్యానికి అర్హులు అనే వాక్యము తేటగా మనకు తెలియచేస్తుంది. కాబట్టి నీవు దేవుని నమ్మేవాడిగా ఉన్నావా? ఉంటే నీవు పరిశుద్ధంగా ఉండాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన మార్గంలో నడవాలి, ఆయన దేవుడని తెలుసుకోవాలి. ఎప్పుడైతే నీవు పనులు చేస్తావో నీవు నిత్యరాజ్యానికి అర్హుడువు అని వాక్యం తేటగా తెలియచేస్తుంది. దేవుడు నీవు కూడా ఆ రాజ్యంలో ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అట్టివారిగా నీవు ఉండాలి, నీతో పాటు అనేక మంది నడిపించాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.